సో ఎవరు ఫెయిల్ అయ్యారు మీరు పర్ఫెక్ట్గా చెప్పండి సార్. ఒక అనలిస్ట్గా, ఒక అడ్వకేట్గా ఈ సుగాలి ప్రీతి కేసుకు సంబంధించి ఇన్ని సంవత్సరాలు ఇంకా దోషులు ఎవరో కూడా తేల్చలేని వ్యవస్థలు, అధికారులు మన మధ్య ఉంటే మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ దీనికి ఎవరు కారకులు? ఈ ఆలస్యానికి, ఈ జాప్యానికి ఎవరు కారకులు?
ఎవరు కారకులు లేకపోతే న్యాయం జరుగుతుందా లేదా అనే దానికి గతంలో కూడా ఒక రెండు మూడు రోజుల క్రితం కూడా డిబేట్లో నేను చెప్పాను. జరిగింది దొంగతనం కాదు, రికవరీ చేసి మళ్ళీ విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వటానికి. సో క్రిస్టల్ క్లియర్గా రేప్ అండ్ మర్డర్ అని చెప్పేసి అని అభియోగం ఉంది. పోలీసులు కాదని చెప్పేసి అని మొదటగా కేసు కట్టినటువంటి ఒక సందర్భం. తర్వాత వాళ్ళ పేరెంట్స్ కానివ్వండి, బంధువులు కానివ్వండి, ఇది రేప్ అండ్ మర్డర్ అని చెప్పడం, దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ కొనసాగుతున్న క్రమంలో రెండు వేల పంతొమ్మిది వరకు ఎప్పుడూ కూడా మీడియాలో ఇంత పెద్ద హైలైట్ అవ్వలేదు. ఎందుకంటే pawan kalyan లాంటి వ్యక్తి మాట్లాడితే అది నిజమైన అబద్ధమైన అందరూ నమ్మేటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. కాబట్టి అటువంటి స్టార్డమ్ ఉన్నటువంటి ఒక మాస్ హీరో ఏదైనా ఒక ప్రజా సమస్య గురించి మాట్లాడితే అది రోడ్డు పక్కన వేసేటువంటి చెత్తకు సంబంధించిన చెత్త పన్ను గురించి కానివ్వండి, లేకపోతే మరొక any topic, any issue, public సంబంధించినటువంటి ఇష్యూ ఏది తీసుకున్నా కానీ అది హైలైట్ అయ్యేటువంటి పరిస్థితే ఉంటుంది. అయితే సుగాలి ప్రీతి గారికి కేసుకు వచ్చేపాటికి ఇక్కడ వాళ్ళ మదరు సుమారుగా పదిహేను నెలల పాటు ఏదైతే న్యాయం కావాలి అని చెప్పేసి అని తిరగడం, ఆవిడ అవిటి మహిళ అవ్వటం, కాస్త బ్రహ్మ బ్రహ్మనాయుడు గారు ఇటు జగన్మోహన్ రెడ్డి గారిని కానివ్వండి, అటు pawan kalyan గారిని కానివ్వండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీకి వెళ్ళే అసెంబ్లీలో అటెండ్ అయినటువంటి సందర్భం కాదు ఆ పర్టికులర్ టెన్యూర్. ఆయన కూడా ప్రజా సమస్యల మీద రోడ్డు మీద పాదయాత్ర చేస్తున్నటువంటి ఒక టెన్యూర్ అనుకుంటాను, సబ్జెక్ట్ టు కరెక్షన్. ఆ పాదయాత్ర క్రమంలో ఆయన్ని కలవటం, ఆవిడ యొక్క ఆవేదనని వ్యక్తపరచడం, ఇప్పుడు నా చేతిలో అధికారం లేదు, ఖచ్చితంగా అధికారం వచ్చిన తర్వాత నేను ఖచ్చితంగా దీని మీద ఏదో ఒక డెసిషన్ తీసుకుంటానని ఆయన హామీ ఇవ్వటం, తర్వాత pawan kalyan గారు కూడా ఆ హృదయ విదారకమైనటువంటి ఒక పరిస్థితికి కదిలిపోయి ఆయన కూడా ఈ విషయాన్ని టేకప్ చేస్తాను అని చెప్పేసి ఆయన కూడా హామీ ఇవ్వటం, వీళ్ళిద్దరూ ప్రోద్బలంతో రెండు వేల పంతొమ్మిదిలో ఈ ఈ కార్యక్రమం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత యాజ్ పర్ the act మొదట సుగాలి ప్రీతి గారి మదర్ కూడా ఈ ఉద్యోగాలకు లేకపోతే ఈ స్థలాలకు పొలాలకు వీటికి ఆశపడినటువంటి మహిళ కాదు.
అవును అవును
ఒకవేళ అలాంటి సెటిల్మెంటే కోరుకుంటే రెండు వేల పదిహేడులో రేపు జరిగిన రెండో రోజే సెటిల్ అయ్యేది.
అవును, తన బిడ్డకి న్యాయం జరగాలి అనుకుంది.
ఎందుకంటే ఎదర ఎదర చేసినటువంటి వ్యక్తులేమి
తన బిడ్డని అంత దారుణంగా హతమార్చినటువంటి ఆ దుర్మార్గులకి శిక్ష పడాలని ఆవిడ ఒక సంవత్సరాలు పోరాటం చేస్తుంది.
మోరోవర్ ఇది ఇది ఒక సస్పెక్టెడ్ కేసు. యాక్చువల్ గా వాళ్ళ మదర్ చెప్పడం తప్ప ఇక్కడ విజయవాడలో కూర్చున్న నాకు, హైదరాబాద్ లో కూర్చున్న టీవీ ఛానల్ యాజమాన్యానికి తెలిసేటువంటి ఒక కేసు కాదు.
అవును అవును
ఆ పిల్ల కడుపు నిండా సెమనుంది, వీర్యం నిండిపోయి ఉందని pawan kalyan గారు బహిరంగంగా చెప్పినటువంటి ఒక మాట ద్వారా రోజు అందరూ కూడా ప్రపంచం అంతా ఉలిక్కిపడి ఒకసారి అటువైపు చూసినటువంటి పరిస్థితి. అయితే ఈ రేప్ ఇన్వెస్టిగేషన్స్ లో ఎక్కడైనా కానీ మొదటి ఇరవై నాలుగు గంటలు లేదా నలభై ఎనిమిది గంటలే క్రూషియల్. ఒక వ్యక్తిని శవాన్ని మనం డిస్పోజ్ చేసే ముందే ఏదైనా కానీ మనం దానికి సంబంధించినటువంటి ఆ శవం దగ్గర నుంచి తీసుకోవాల్సినటువంటి మేజర్ ఎవిడెన్స్లన్నీ అక్కడే తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది.
అవును
ఇప్పుడు సిబిఐ వేసినా లేదా ఇంటర్పోల్, అమెరికా నుంచి ఇంటర్పోల్ వాళ్ళని తెప్పించినా ఇవాళ వాళ్ళు కొత్తగా ఏమీ తీసుకురాలేరు, ఎవిడెన్స్ తీసుకురాలేరు, తీసుకొచ్చే పరిస్థితి కాదు.
అవును
ఆ రోజు సుగాలి ప్రీతి గారి మదర్ కూడా ఏం చెప్పారంటే, నాకు లోకల్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ మీద నమ్మకం లేదు కాబట్టి నాకు సిబిఐ ఇన్వెస్టిగేషన్ కావాలి అన్నారు. తర్వాత ఆ జీవో ఇచ్చారు. దాని మీద సిబిఐ వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలు ఏంటి అనేది అందరూ కూడా మీడియాలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వక్ర భాష్యాలు చెప్తున్నారా సక్ర భాష్యాలు చెప్తున్నారా అనేది పక్కన పెడితే, విక్టిమ్ ఇంజూరీస్ నుంచి కానివ్వండి, మెడికల్ టాక్సికాలజీ రిపోర్ట్స్ కానివ్వండి, తర్వాత ఇది డాక్యుమెంటరీ ఎవిడెన్స్లు ఏమన్నా ఉన్నాయా, సెమన్ కలెక్షన్ కానివ్వండి, అప్పుడు ఆ పర్టిక్యులర్ గా ఆవిడ చనిపోయినటువంటి ఇన్స్టిట్యూషన్ లో ఉన్నటువంటి మేల్ డిఎన్ఎస్ ఎవరైతే తీసుకున్నారు, ఇవన్నీ కూడా లోకల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ చేతిలో ఉంటుంది. సో వీళ్ళు ప్రాపర్ గా ఇన్వెస్టిగేషన్ చేయలేదు అని చెప్పేసి అని రాష్ట్ర ప్రభుత్వం నిజంగా ఈ రోజు ఈ రోజు సిబిఐకి మళ్ళీ సిబిఐకి పంపిస్తున్నారు కదా, ఈ రోజు టేకప్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నట్లయితే వీళ్ళందరినీ కూడా సస్పెన్షన్ లో పెట్టాలి ముందు.
అవును అవును
ఖచ్చితంగా ఈ ఇన్వెస్టిగేషన్ లో పాల్గొన్నటువంటి అందరు ఆఫీసర్స్ ని సస్పెన్షన్ లో పెట్టి అప్పుడు సిబిఐకి పంపించాలి. లేదా కరెంట్ వాళ్ళకి నచ్చినటువంటి ఆఫీసర్స్, వాళ్ళకి మెచ్చినటువంటి ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తీసుకొచ్చి చేయాల్సినటువంటి పరిస్థితి. సో ఓవరాల్ గా చెప్పేది అంటే రెండు వేల పదిహేడులో మర్డర్ జరిగినటువంటి శవాన్ని డిస్పోజ్ చేసేటువంటి, ఆ పాప శవాన్ని డిస్పోజ్ చేసేటువంటి వ్యవహారంలో ఏవైతే మధ్యలో తీసుకున్నటువంటి ఎవిడెన్స్లే కీలకం. ఈ ఎవిడెన్స్ లేకుండా దీనిలో న్యాయం మనం ఎక్కడికి వెళ్ళినా కానీ జరిగేటువంటి పరిస్థితి కాదు.
అవును
అయితే as per the act, S C S T act ప్రకారం స్పెసిఫిక్ లిమిటేషన్ ఉందిగా. ఆ లిమిటేషన్ ప్రకారం ప్రభుత్వానికి ఇది రేప్ అండ్ మర్డర్ అని చెప్పి అనుమానం వచ్చిన మరుక్షణం ఫైనాన్షియల్ ఎయిడ్స్ అన్ని కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి సుమారుగా పదిహేను నెలల పాటు ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసింది అనేది ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో ఇవన్నీ ఇవ్వబడినాయి అంటే అది pawan kalyan గారి దయాదాక్షిణ్యాల మీదో లేకపోతే ఆయన చేసినటువంటి పోరాటం మీద ఆధారపడి వచ్చినాయని janasena పార్టీ వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు. అల్టిమేట్ గా ఎవరు క్లెయిమ్ చేసుకున్నా విక్టిమ్ కి కాంపెన్సేషన్ రావడం అనేది ప్రథమ కేసులో ఖచ్చితంగా వచ్చింది. దాన్ని ఎవరు కావాలంటే వాళ్ళు క్లెయిమ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు కొత్తగా మరొక ట్విస్ట్ కూడా ఈ టీవీ నైన్ ఆర్టికల్లో ఈ కేసు విచారణ ప్రభుత్వం సిబిఐకి అప్పగించింది, అయితే సిబిఐ ఇంకా ఈ కేసును దర్యాప్తును ప్రారంభించలేదు, స్థానిక పోలీసులే విచారణ చేస్తున్నారు. ఈ క్రమంలో ఉన్నట్టుండి ఎఫ్ఐఆర్ లో లేని వ్యక్తిని పోలీసులు తెరపైకి తెచ్చారు. బళ్ళారి చౌరస్తాలో ఆటోమొబైల్ షాపులో ఉద్యోగం చేసే నాగిరెడ్డి అనే వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు.
ఉమ్.
ప్రీతి తల్లి పార్వతి, నాగిరెడ్డి భార్య ఇద్దరు అక్కా చెల్లెళ్ళు. ఈ కారణంతోనే ప్రీతి తండ్రివి నీవే అంటూ ఒప్పుకోవాలని నాగిరెడ్డిని పోలీసులు చితకబాదినట్లు బాధితుడు వాపోతున్నాడు. ఇటు ప్రీతి తల్లి కూడా జరుగుతున్న విషయాలపై ఆవేదన వ్యక్తం చేసింది. మలుపుల మీద మలుపులు తిరుగుతున్న ప్రీతిబాయ్ అనుమానాస్పద మృతి కేసుకు సంబంధించి మరి వివ మరిన్ని వివరాలను పోలీసులు వెల్లడించాల్సి ఉందని నెట్లో టీవీ నైన్ కి సంబంధించినటువంటి ఒక వెబ్సైట్లో రాసినటువంటి పరిస్థితి. అంటే ఇటు సిబిఐకి ఇచ్చామని చెప్పేసి అంటున్నారు. ఈ రోజు జస్ట్ ఇప్పుడే ప్రింట్ తీసుకొచ్చినటువంటి ఈ పేపరు కావాలంటే నేను పంపిస్తాను. దీనికి సంబంధించి ఇంకా లోకల్ పోలీస్ ఇన్వెస్టిగేషను, దీన్ని మళ్ళీ థర్డ్ పార్టీ పర్సన్స్ మీదకి మళ్లించే ఒక కార్యక్రమం, ఏదైతే గతంలో మనం చూసినటువంటి కేసుల్లాగా మలుపుల మీద మలుపులు తిరిగి సామాన్యులు, అతి సామాన్యులు మళ్ళీ ఎవరైనా ఈ కేసుల్లోకి రాబోతున్నారా, అదే సూపర్ ట్విస్టా అనేది కూడా మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. అల్టిమేట్ గా ఏదైతే విచారణ రెండు వేల పదిహేడులో జరిగిందో అదే ఫైనల్, దానిని బేస్ చేసుకునే జరుగుతుంది. Why because ఇది స్కామ్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన కేసులో, chandrababu నాయుడు గారు పెట్టి పెట్టిన అక్రమాస్తుల కేసులో కేసులు కాదు. ఇవి పూర్తిగా రేప్ అండ్ మర్డర్కి సంబంధించినవి. ఈ ఈ మర్డర్లో కనీసం వెపన్స్ కూడా లేవు రికవరీ చేయాలి అని అంటే. ఆ అమ్మాయి ఏదైతే ఉరేసుకున్నటువంటి ఒక క్రమంలో ఆ కాళ్ళు కూడా కింద వేలాడుతున్నటువంటి పరిస్థితి. ఆ ఉరి వల్ల అయితే ఖచ్చితంగా ఆ అమ్మాయి చనిపోలేదు అని చెప్పేసి ఈ ఫోటోగ్రాఫ్ అయితే ఆల్రెడీ మోకాళ్ళ కింద, మోకాళ్ళు కూడా కింద అని ఉన్నటువంటి ఒక పరిస్థితి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని వాళ్ళ యొక్క తల్లిదండ్రులు ఎక్స్ప్రెస్ చేసినటువంటి ఒక అభిప్రాయం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా రేప్ అండ్ మర్డర్ అని. అలాగే pawan kalyan గారు కూడా ప్రిపేర్ అయ్యి వస్తారు, ఏదైనా కానీ చదువుకుని వస్తారా, నేను చదువుకోకుండా రానని చెప్తాడు.
ఉమ్.
ఆయన క్రిస్టల్ క్లియర్ గా సుగాలి ప్రీతి గర్భంలో సెమన్ ఉంది అని చెప్పి ఆయన ఏదైతే వర్డ్స్ డెలివరీ చేశారో దానికి కట్టుబడి ఆ రోజు ఆ సెమన్ రిపోర్ట్స్ కానివ్వండి, కన్సెంట్ ఏదైతే అక్కడ మర్డర్ జరిగిన ప్రదేశంలో ఉన్నటువంటి ప్రతి మెయిల్, స్కూల్ కాబట్టి ఎనీ అడల్ట్ మెయిల్, వీళ్ళందరి యొక్క డిఎన్ఏస్ ఆ రోజు కలెక్ట్ చేయాల్సినటువంటి ఒక పరిస్థితి ఉంది.
అవును.
దానికి ఒక ఐదుగురు సభ్యులతో బృందం కూడా ఏర్పరిచారు ఆ రోజు. ఆ ఐదుగురు సభ్యుల్ని అక్కడ ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి ఆఫీసర్లని అందరినీ కూడా దీనికి బాధ్యులు చేసినట్లయితే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.